పేదలకు మంచి చేయాలన్న ఏకైక లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా ఆమె బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని 13, 18 వార్డులలో పర్యటించారు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అమలు చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ఆమె ఇంటింటికెళ్లి ప్రజలకు వివరించారు. ప్రతి ఒక్కరితో ఆత్మీయంగా పలకరిస్తూ వారి సమస్యలు ఓపికగా వింటూ ఇల్లిల్లు తిరిగారు. పరిష్కారానికి అవకాశం ఉన్న సమస్యలను నాయకులతో మాట్లాడి అక్కడికక్కడే పరిష్కారం చూపారు. వివిధ సమస్యలకు సంబంధించి ఆమె ప్రజల నుంచి విజ్ఞప్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ఎక్కడికెళ్ళినా చాలా మంచి ప్రభుత్వం అని ప్రజలు ప్రశంసిస్తున్నారని అన్నారు. ఆర్థిక ఇబ్బందులు అధిగమించి ప్రభుత్వం అమలు చేస్తున్న పెన్షన్ల పెంపు, ఉచిత సిలిండర్లు, తల్లికి వందనం పథకాల గురించి ఆమె ప్రజలకు వివరించారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ చేపట్టిన విద్యా సంస్కరణల కారణంగా ఇప్పుడు క్లాసులకు ఒక టీచర్ విధానం అమలులోకి వచ్చిందన్నారు. ఏ సమస్య ఉన్నా సంకోచించకుండా తన దృష్టికి తీసుకురావాలని ప్రజలను కోరారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ప్రజల బాగోగులు తెలుసుకోవడం కోసమే సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరుగుతున్నామన్నారు. ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ఇంటికి వెళ్లి చంద్రబాబు పరిపాలనలో అభివృద్ధి, ప్రజా సంక్షేమ పథకాలను మన ప్రజలకు తెలియపరచాలని కోరారు. 5 ఏళ్లుగా అస్తవ్యస్తమైన పరిపాలనను చంద్రబాబు నాయుడు గాడిలో పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 3000 ఉన్న వృద్ధాప్య పెన్షన్ను 4000, మానవతా దృక్పథంతో దివ్యాంగుల పెన్షన్ రెట్టింపు చేసి 6000కు పెంపు, మహిళలకు ఉచితంగా 3 సిలిండర్లు, ఎంతమంది పిల్లలుంటే అందరికీ తల్లికి వందనం లాంటి సంక్షేమ పథకాల గురించి ఆమె ప్రజలకు వివరించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడాన్ని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. అన్నదాత సుఖీభవతో పాటు ఆగస్టు 15 నుంచి మహిళలకు ప్రభుత్వం కల్పిస్తున్న ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. త్వరలో పేదలకు ఇల్లు, ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Morla Supraja, vice chairman Erratapalli Sivakumar Reddy, Buchi పట్టణ కౌన్సిలర్లు, బుచ్చిరెడ్డిపాలెం మండల టీడీపీ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, బత్తుల హరికృష్ణ, పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు, నెల్లూరు దయాకర్ రెడ్డి, రామానాయుడు, సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా 13, 18 వార్డులు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ కార్పొరేషన్కి రావడం జరిగింది. అందుకు విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే స్థానిక ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, మన ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ప్రజల కోసం ఉన్న ప్రభుత్వం.
చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకి సంక్షేమము, అభివృద్ధి సమపాళుల్లో ఇవ్వడానికి ఎంతో కష్టపడి మనము ఏదైతే ఎలక్షన్ ముందు ఇచ్చామో ఆ మాట ప్రతి ఒక్కటి నిలబెట్టాలని, ఇవన్నీ కూడా అర్హత ఉన్న పేద ప్రజలకి చేరాలని ఆయన ఈ వయసులో కూడా ఎంతో అష్ట కష్టాలు పడుతున్నందుకు మనమందరం కూడా ఆయనతో కలిసి ఉండి ఆయనకి ధన్యవాదాలు తెలుపుకోవాలి మొట్టమొదటగా. అదేవిధంగా ఈరోజు ఎలక్షన్ ముందు మనం ఏదైతే చెప్పామో సూపర్ 6 పథకాలు అయితేనేమి, బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే 6 పథకాలు మనం చెప్పడం జరిగింది. ఆల్మోస్ట్ దాంట్లో మనం 80% వరకు కంప్లీట్ చేసుకున్నాం. అందులో భాగంగా మన ప్రభుత్వం రాగానే మొట్టమొదటిగా ల్యాండ్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. దానివల్ల ఎంతో మంది రైతులు సంతోషపడ్డారు. అదేవిధంగా 1వ తేదీకంతా 4,000 పెన్షన్, దివ్యాంగులకి 6,000 పెన్షన్, అదేవిధంగా డిసేబుల్డ్ వాళ్ళకి 15,000 పెన్షన్, ప్రజా నాయకులు పోయి ఎమ్మెల్యేల దగ్గర నుంచి లోకల్ నాయకుల వరకు ఇంటింటికి పోయి ఈ పెన్షన్ అందిస్తూ అవ్వాతాతల ముఖంలో ఉన్న సంతోషం చూస్తూ వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే అక్కడికక్కడే పరిష్కారం చేయడానికి మేమంతా మీ దగ్గరకు వస్తున్నాం. అది మీరందరూ కూడా ప్రజల్లోకి వచ్చి ప్రతి నెల మీ సమస్యలు ఏదో ఒక ఏరియాలో తెలుసుకోవడం అనేది మాకు నిజంగా చాలా సంతోషం అనిపిస్తుంది. మీ సమస్యలు తీర్చగలుగుతున్నందుకు దానికి చంద్రబాబు నాయుడు గారు చేసిన ఈ ఆలోచనకి నిజంగా ఆయనకి మరోసారి ధన్యవాదాలు తెలుపుకోవాలి. అదేవిధంగా మనం దీపం పథకం 2 కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అలాగే తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. 10,000 నుంచి 20,000కి ఇచ్చారు. అలాగే అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు ఈ కాలనీలో కూడా చూశాను నేను, తల్లికి వందనం అనే గొప్ప పథకం తల్లులు మొహాల్లో, పిల్లల మొహాల్లో ఆ సంతోషం చూస్తుంటే నిజంగా ఎంతో మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు ఇక్కడ ముగ్గురు పిల్లలు ఉన్నారు, నలుగురు పిల్లలు ఉన్నారు, అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ముగ్గురికి నలుగురికి వచ్చింది. ఎవరైనా రాలేదంటే అది కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ అవి కూడా సాల్వ్ చేసుకుంటూ ఉన్నారు. మన సచివాలయ సిబ్బంది అయితేనేమి, లోకల్ అధికారులు అయితేనేమి, వాళ్ళకు కూడా అతి త్వరలో వచ్చేటట్టు చేస్తాం. ఒక్కరు కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఎంతో అస్తవ్యస్తంగా ఉన్న ఈ వ్యవస్థని సరిదిద్దుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ముందుకు అడుగులు వేస్తూ పేద ప్రజల కోసం ఏం చేస్తే వాళ్ళందరూ సంతోషంగా ఉంటారో ఆ రకంగా ఆ దిశగా ఆయన వెళ్తూ ఉన్నారు, అభివృద్ధి ప్రదంగా దూసుకుపోతున్నారు. అలాగే లోకేష్ బాబు ఇక్కడ ఎంతో మంది యువతున్నారు, చదువుకున్నారు, ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. IT minister అయిన లోకేష్ బాబు ఎన్నో కంపెనీస్ మన రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. అలాగే మన కోవూరు కాన్స్టిట్యున్సీలో కూడా రాబోయే రోజుల్లో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి సహకారంతో, సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ సహకారంతో మన చక్కెర కర్మాగారం అయితేనేమి, స్థలం అయితేనేమి, మితాని సైట్స్ అయితేనేమి, ఇఫ్కో సైట్స్ అయితేనేమి, వీటన్నిటిలో కూడా ఏదో ఒక ఎంప్లాయ్మెంట్ అనేది తీసుకొచ్చి ఇక్కడ ఉన్న కోవూరు కాన్స్టిట్యున్సీలో, నెల్లూరు జిల్లాలో ఉన్న యువతకి ఉపాధి కల్పిస్తామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అందరికీ ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.